ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఇరవై ఏడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. వ్యాఖ్యానాంశం: నీకొదేము వెలుగు దగ్గరకు వచ్చుట రెండవ భాగం, అతని సంక్షోభం. నీకొదేము వెలుగు దగ్గరకు వచ్చుట రెండవ భాగం, అతని సంక్షోభం. వ్యాఖ్యానం: నీకొదేము ఒక పరిసయ్యుడు, అధికారి, ఇశ్రాయేలుకు బోధకుడు. అతడు రాత్రివేళ ప్రభు అయిన యేసు దగ్గరకు వచ్చాడు. నజరేతువాడైన ఈ రబ్బీ జరిగించిన సూచక్రియలను బట్టి దేవుడు ఆయనకు తోడయ్యున్నాడని అతడు నమ్మాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం రెండో వచనం చూడండి. అంతేగాక ఆయన ఒక ప్రవక్త అయి ఉంటాడని కూడా అతడు భావించాడు. నీకొదేము దీని గురించి తెలుసుకోవాలని ఆసక్తి కనబరిచాడు. అతడు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలన్న ఆశ అతనిలో కనబడుతున్నది. తన తోటి పరిసయ్యులు యేసును నిరాకరించినట్లుగా, తృణీకరించినట్లుగా నీకొదేము చులకనగా తీసివేయలేదు. సూచక్రియలు చేస్తున్న ప్రవక్తను పరీక్షించాలని, అతనికి శిక్ష విధించటానికి ముందే అతడు చెప్పేదానిని వినాలని మోషే చెప్పలేదా? ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై రెండు వచనాలు, పదమూడవ అధ్యాయం మొదటి మూడు వచనాలు ఈ సందర్భంలో చూడండి. వారి సంభాషణ నూతనముగా జన్మించవలసిన ఆవశ్యకత గురించి మొదలయ్యింది. ఇశ్రాయేలుకు బోధకుడయుండి నీకొదేము ఈ సంగతులు ఇంతకుముందే ఎరిగి ఉండాల్సింది అని యోహాను సువార్త మూడో అధ్యాయము రెండు నుంచి పదమూడు వచనాల్లో మనం చూస్తాం. దానిలోని సత్యాన్ని అతడు నిరాకరించలేకపోయాడు. ఇది నీకొదేము మనసును ఇరకాటంలో పెట్టేసి ఉంటుంది. నజరేతు ప్రవక్త చెప్పింది నిజమైతే, దానిని అంగీకరించినట్లయితే అది తన జీవితానికి ఒక సమస్యగా మారి మనుషుల మధ్యలోనూ తన సహచరుల మధ్యలో తన స్థానానికి తీవ్రమైన భంగం కలిగించవచ్చు అని యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారం మనం చెప్పుకోవచ్చు. వారి సంభాషణ ఈ విధంగా కొనసాగుతుండగా ప్రభు అయిన యేసు అరణ్యములో మోషే ఎత్తిన ఇత్తడి సర్పం గురించి నీకొదేముతో చెప్పాడు. ఇది యోహాను సువార్త మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో మనం చూడవచ్చు. నీకొదేముకు ఈ పాత నిబంధన వృత్తాంతం కంఠోపాఠమై ఉంటుంది. ఇప్పుడది తన ప్రజల జీవితంలో జరిగిన ఒక చారిత్రాత్మక ఘటన మాత్రమే కాదు, దానికి మించినది.
పాము కాటుకు గురైన ఇశ్రాయేలీయుడు బ్రతకటానికి కేవలం ఆ ఇత్తడి సర్పాన్ని చూడాల్సి వచ్చింది అని సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూడవచ్చు. మనుష్య కుమారునిగా ప్రభువు నీకొదేముతో మాట్లాడుతూ ఈ వృత్తాంతాన్ని తనకు అన్వయించుకొని వివరించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. మనందరికీ సుపరిచితమైన ఎంతో ప్రియమైన ఈ వచనాన్ని మనం తరచూ సువార్త ప్రకటించేటప్పుడు ప్రస్తావిస్తూ ఉంటాం. అయితే ఇది మొట్టమొదటిసారిగా ఒక పరిసయ్యునికి చెప్పబడిందనే విషయం ఆశ్చర్యం కాదా? ప్రభు అయిన యేసు కృప ఎంత అద్భుతమైంది! నీకొదేము భక్తి గలవాడు, యథార్థవంతుడు, ఆసక్తి గలవాడు. ఇప్పుడు నీకొదేము మనస్సాక్షిలో ఎంతో పోరాటాన్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. వెలుగు వైపుకు అతడు వేసిన తొలి అడుగు ఇదే. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.